Hello all, hi అందరికీ, welcomes to SP village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో చిన్న కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా వాటర్లో శుభ్రం చేసి పెట్టుకున్న చిన్న కాకరకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు గుండ్రంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ముక్కలన్నీ సమానంగా ఉండేలా చూసుకోండి. అప్పుడే మనం ఫ్రై చేసేటప్పుడు కాకరకాయ ముక్కల్ని అన్నీ కరెక్ట్గా వేగుతాయి. కర్రీ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను అన్నీ అయితే మ్యాక్సిమం సమానంగా ఉండేటట్లు ఇలా గుండ్రంగా అయితే కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనం కర్రీలోకి వెల్లుల్లి కారం అయితే మిక్సీ పట్టుకోవడానికి తయారు చేసుకుందాము. ఒక 10 ఎండుమిర్చి వరకు అయితే తీసుకుని నేను కడాయిలోకి వేయించుకుంటున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలోకి ఒక 5 వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకొని మామూలుగా ఒకసారి అయితే గరిటెతో తిప్పి వెంటనే మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మళ్ళీ ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను అయితే ఈ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోకి కొంచెం సాల్ట్ అయితే తీసుకొని కాకరకాయ ముక్కల్ని ఇలా వీడియోలో చూపించినట్లు నలుపుకోవాలి. ఎందుకంటే ఇలా ముందుగానే కాకరకాయ ముక్కల్లోకి సాల్ట్ అయితే తీసుకొని ముక్కల్ని నలపడం వలన కాకరకాయలోని చేదనేది కొంతవరకు పోతుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడినంత ఆయిల్ని అయితే తీసుకొని లైట్గా హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలను అయితే కడాయిలోకి తీసుకొని వేయించుకుందాము. ఈ కాకరకాయల వెల్లుల్లి కారం రెసిపీ మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. కాకరకాయ కూర ఎలా తిన్నా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాకరకాయలో ఉండే చేదు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కాకరకాయలు చేదుగా ఉంటే తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒకసారి కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీని అయితే ట్రై చేసి చూడండి, మీరు చాలా ఇష్టంగా తింటారు.
కట్ చేశాను.
ఇప్పుడు ఒక ఉల్లిపాయనైతే సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ కాకరకాయ ముక్కల్లోకి అయితే తీసుకొని మంచిగా అన్నీ కలుపుతూ వేయించుకుందాము. ఇక్కడ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయ ముక్కలను అయితే వేయించుకోవాలండి. అప్పుడే మాడకుండా మంచిగా వస్తాయి.
నాకు నేను తీసుకొని ఇస్తాను, మీకు ఎంత మీకు తీసుకో.
ఇప్పుడు 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని కాకరకాయ ముక్కల్లోకి అయితే తీసుకొని అన్నీ కలుపుతూ వేయించుకుందాము. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు కారంనైనా తీసుకోవచ్చు, ఆప్షనల్ అండి పచ్చిమిర్చి అనేది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కాకరకాయ ముక్కలు అనేది మంచిగా వేగాలి. ఎక్కువగా వేయించితే కరకరలాడతాయండి. కరెక్ట్ పాలాల్లో దగ్గరుండి వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా తీసుకొని నేను మంచిగా అన్నీ కలిసేలా కలుపుతూ వేయించుకుంటున్నాను కాకరకాయ ముక్కల్ని. చూడండి, కాకరకాయ ముక్కలు చూడటానికి ఎంత మంచిగా వేగాయో, అన్నీ కరెక్ట్గా వేగాయండి. నేను కట్ చేసుకున్న ప్రకారం అన్ని ముక్కలు మంచిగా కరెక్ట్గా సమానంగా వేగాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టు పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే ఈ కాకరకాయ ముక్కల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును కూడా తీసుకుని అన్నీ కలిసేలా మంచిగా గరిటెతో కలుపుతూ కాకరకాయ ముక్కలను అయితే వేయించుకుందాము. ఈ కాకరకాయ ముక్కలకి ఈ వెల్లుల్లి కారము ఉప్పు మంచిగా కలిపి వేయించుకుంటే ముక్కలకంతా బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. చూడండి, కాకరకాయ వెల్లుల్లి కారం చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, తింటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు ఇలా మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీకు కాకరకాయ వెల్లుల్లి కారం రెసిపీ అనేది ఒక ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది రెసిపీ. చూడండి, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది, అలా ఉంది కాకరకాయ వెల్లుల్లి కారం. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని